అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జూన్ నాలుగు వెన్నుపోటు దినం అంటూ ఈ రోజున ధర్నా చేశారు. ఈ ధర్నా సూపర్ డూపర్ సక్సెస్ అయిందంటూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంటి వెన్నుపోటు దినం అంటే, సరిగ్గా ఏడాది క్రితం రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాయి. అయితే కూటమి ప్రభుత్వం అత్యధిక మెజారిటీతో గెలిస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కేవలం పదకొండు సీట్లకి పరిమితమైంది. సో ఆ రోజు నుంచి క్యాలిక్యులేట్ చేసుకుంటే ఇప్పటి వరకు వీళ్ళు మాట్లాడే మాట ఏంటంటే, ఈ సంవత్సరం పొడుగుతూ ఈ కూటమి ప్రభుత్వం ప్రజల్ని వెన్నుపోటు పొడిచింది అంటూ ఒక రకంగా, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిందని చెప్పి మరొక రకంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేయడం మొదలెట్టేశారు. ఒకసారి కూటమి ప్రభుత్వం నిజంగా ప్రజల్ని వెన్నుపోటు పొడిచిందా అంటే ఒకసారి తెలియంది ఏముంది, గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచాడా, లేదంటే ప్రజలే జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచారా? నిజంగా జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మంచి చేస్తే పథకాలు పథకాలు అని చెప్పి ఒక చేత్తో ఇవ్వడం, రెండో చేత్తో దోచుకోవడం, ఇవన్నీ గ్రహించినటువంటి ప్రజలు జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్షం కూడా లేకుండా పక్కన కూర్చోబెట్టారు. ఈరోజు ప్రజల్ని వెన్నుపోటు పొడిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డే కదా. నిజంగా జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తే అధికారంలో రావాలి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మాట్లాడే మాట ఏంటి? అందరినీ మోసం చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటే వాళ్ళ అర్థం ఏంటి? ఈవీఎంలు మోసం అంట. వీళ్ళు ఏం మాట్లాడుతా ఉన్నారు? ఇక్కడ గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేటప్పుడు ఆ రోజున ఇదే ఈవీఎంలతోనే కదా గెలిచింది. ఆ రోజున ఈవీఎంలు ఓట్లేస్తేనే గెలిచినటువంటి ఈ జగన్ ప్రభుత్వం, జగన్ అప్పుడు ఏమన్నాడు? ప్రజా ఓటు ప్రజా తీర్పు ప్రజల అంతిమ తీర్పు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పి ఆ రోజున మాట్లాడారు. ఇదే ఈవీఎం మిషన్లతో ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వీళ్ళు ఏమంటున్నారు? ఈవీఎంలు పాల్టు, ఈవీఎంలు ట్యాంపరింగ్లు, మోసం చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వెన్నుపోటు పొడి చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకని చెప్పి బురద జల్లే రాజకీయాలు చేస్తున్నారు. అంటే వీళ్ళు అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకున్న రకం నాకు అర్థమైపోయింది. ఈరోజు వీళ్ళు మాట్లాడే మాట ఏంటంటే వెన్నుపోటు పడిచిందంట, పథకాలు ఎగ్గొట్టారంట, అభివృద్ధి లేదు, ఏమీ లేదు, రాష్ట్రాన్ని రావణ రాష్ట్రంగా నడిపిస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు. ఎవరు ఎవరిని వెన్నుపోటు పొడిచారు? ఇప్పుడు ఒక మీకు క్లారిటీ వచ్చి ఉంటుంది కదా. నిజంగా ప్రజలే గనక జగన్మోహన్ రెడ్డికి అధికారం కనుక ఇచ్చుంటే ఈసారి రాష్ట్రం ఇంకొక పది సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయేది. ఒక్కసారి మనం ప్రజాస్వామ్యంలో ఉన్న విషయాన్ని గ్రహించాలి ఎవరైనా సరే. అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. ప్రజలకు మంచి చేస్తే బ్రతికినంతకాలం నువ్వు అధికారంగా ఉండొచ్చు. నువ్వు ప్రజలకు మంచి చేయలేదు కాబట్టి ఒక్క అవకాశం ఇచ్చి పక్కన కూర్చోపెట్టారు. అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు అనే వాళ్ళు ఒకరు ఉన్నారన్న విషయం ముందు గ్రహించాలి. మనది ప్రజాస్వామ్యం అన్న విషయం తెలుసుకోవాలి. ప్రజలు ఓట్లేస్తేనే గెలిచేటువంటి ప్రభుత్వాలు అన్న విషయం తెలుసుకోవాలి. అంతే తప్ప ఎంతసేపు బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటా పనిగా పెట్టేసుకుంటా కరెక్ట్ కాదు. ప్రజాక్షేత్రంలో మనం ఉన్నాం, ప్రజలే అంతిమ తీర్పు. ప్రజలు ఓట్లేస్తేనే గెలుస్తామన్న విషయాన్ని గ్రహించకుండా ఈ రోజున వెన్నుపోటు దినం, ఆ దినం అంటే మీరు ప్రజల్ని అవమానపరుస్తున్నట్లు లెక్క. మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే, టీడీపీ పార్టీనో, జనసేన పార్టీనో, బీజేపీ పార్టీనో మీరు హేళన చేయట్లా, ప్రజల్ని హేళన చేస్తూ ఉన్నారు, ప్రజల్ని అవమానపరుస్తూ ఉన్నారు. వెన్నుపోటు దినం అంటే ఏంటి? ప్రజలు పార్టీని ఓడగొట్టింది మీ పార్టీని, అంటే ప్రజలు మిమ్మల్ని వెన్నుపోటు పోటు చేయడని అర్థం. మీరు ఏ టైటిల్ ఎలా పెట్టుకుంటున్నారు, ఏ రకంగా మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. బహుశా ఎప్పుడైనా సరే కాస్త ధర్నాలు చేస్తున్నామంటే కాస్త ఆలోచించేయండి. ఈరోజు అంబటి రాంబాబు ఏం చేస్తా ఉన్నాడు? ఎగిరెగిరి పోలీసు మీద దూకుతా ఉన్నాడు. మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడదీస్తా అని చెప్పి మొన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం, ఇక తెనాలిలో ఈ వైసీపీ సంబంధించిన పేటీఎం బ్యాచ్ తలకాయలు బదలు కొడతాం, ఇదంతా ఏంటి? జగన్మోహన్ రెడ్డి కవింపు చర్యలే. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ యొక్క అరాచకాల నుంచి కాస్త బయటకు రండి. బురద జల్లి రాజకీయాలు, శవరాజకీయాలు స్వస్తి చెప్పి కూటమి పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధికి మళ్ళీ రేపొద్దున పట్టం కట్టండి తప్ప, అంతే తప్ప బురద జల్లి రాజకీయాలు, శవరాజకీయాలు చేసే వాళ్ళు కాస్త దూరంగా ఉండండి.